మీరు ఎంత ఖర్చు పెడుతున్నారో అంతా వస్తుంది ఎలా వస్తుంది అంటే నూతిలోకి నీరు వచ్చినట్టు నూతిలో నీరు తోడుతూనే ఉన్నాడు జలం పుడుతూనే ఉంది ఎక్కడి నుంచి నీరు వచ్చింది నీకు తెలియదు తోడడం ఒక్కటే నీకొచ్చు అలా ఎంత మందికి ఎన్ని పెట్టు ఆ ఇంట సమృద్ధి కలుగుతూనే ఉంటుంది దేనిచేత దేనిచేత ఈశ్వరుడు ఆ శక్తిని ఇస్తాడోట తెలుసా ఆ ఇంట ఎప్పుడో ఎవరో ఒక మహాత్ముడు కాళ్ళు కడుక్కున్నాడు దానికి ఇస్తాడు ఆ శక్తి కాళ్ళు కడగడం అన్న మాట ఏంటో తెలుసా అందుకే ఒక మాట అడుగుతారు మీ ఇంట పెద్దలు ఎవరైనా కాళ్ళు కడిగారా అంటారు పెద్దలు కాళ్ళు కడుగుతా అన్న మాటకు అర్థం ఏంటంటే బురదంటుకుందని కడుక్కోవడం కాదు అన్నం తింటే వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తే వాళ్ళ ఇంట్లో కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోతారు అసలు ఎప్పుడు భోజనం చేసినా కాళ్ళు కడుక్కోవాలి కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోయారనుకోండి అలా తనని నమ్ముకున్నటువంటి భాగవతోత్తముడు ఒకడు ఇంటికి వచ్చి ఏదైనా తిని కాళ్ళు కడుక్కుని వెడుతున్నాడు అనుకోండి సింహాసనంలో ఉన్న పరమాత్మ పరవశించిపోతాట వాడు కోరుకున్న వాడు కాడురా వాడికి నేనున్నాను వాడేం లేక కోరుకుని ఇళ్ళు తిరిగేవాడు కాడు వాడు ఏదో నా కార్యం మీదొచ్చాడు నా కార్యం మీద వచ్చిన వాడికి అన్నం పెట్టావు వాడి కడుపు నిండింది వాడు ఎంత సంతోషించాడో వాడు నీ ఇంట కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయాడు వాడు కాళ్ళు కడుక్కుని వాడు బ్రేవ్ అని తేనిస్తే రామాయణంలో చెప్తారు వాడు బ్రేవ్ అని తేనిస్తే దేవతలందరూ కూడా పరిపుష్టి కలగాలి ఇంటికన ఆశీర్వచనం చేస్తారు వాడి కడుపు నిండింది అందుకు భాగవతంలో నందుడు అంటాడు ఊరకరారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెళ్లం కారణము మంగళములకు మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటారు పూర్ణ పుష్కల ఈ రెండు అయ్యప్ప స్వామి యొక్క భార్యలు వైదికంగా ఆయన బయట బ్రహ్మచారి కానీ వైదికమైన పూజ ఎందు ఆయన పూర్ణ పుష్కలాంబా సమేత అయ్యప్ప స్వామి పరబ్రహ్మణి నమ పూర్ణము అంటే నిండి ఉన్నది తరగలేదా మరి ఇతరులకు పెడితే తరగదా తరగవలసిన అవసరం లేదు ఈశ్వరుడు పూర్తి చేసేస్తూ ఉంటాడు ఇచ్చేస్తూ ఉంటాడు డొక్కా సీతమ్మ గారిని తూర్పుగోదావరి జిల్లాలో మహాతల్లి అందరికీ అన్నం పెట్టేది నిరతాన్నదాత ఒకప్పుడు వాళ్ళింట్లో అన్నం తినడానికి కూడా లేకుండా అయిపోయింది ఆవిడికి ఒంటి మీద ఇంక ఒక కంటే ఒక్కటే మిగిలిందంటే ఓ రోజున బ్రాహ్మణుడు వచ్చాడు బ్రహ్మచారి ఎక్కడి నుంచో సీతమ్మ ఆటలు అన్నం పెట్టమ్మా అన్నాడు ఆవిడ విస్తరి వేసి అన్నీ వడ్డించి అయ్యా ప్రారంభించింది ఆయన అన్నాడు నాకు అవ్వలేదు ఇన్నాళ్ళకు సంబంధం వచ్చింది పెళ్లివారు బంగారు ఆభరణం పెడితేనే పిల్లని ఇస్తా ఉంటున్నారు సీతమ్మ ఏదైనా బంగారు ఆభరణం ఇస్తే అన్నం తింటా లేచి వెళ్ళిపోతానన్నాడు ఆవిడ భర్త వంక చూసి కంటే ఇలా ఎత్తి చూపించింది ఇచ్చేస్తానని ఆయన పక్కకి పిలిచన్నాడు ఎంత బంగారం ఉండేది నీ ఒంటి మీద అంతా వెళ్ళిపోయింది ఇప్పుడు ఉన్నదొక్క కంటే అది కూడా ఇస్తానంటున్నావు ధూర్త బ్రాహ్మణుడు పెళ్లికి లేదు ఇస్తావా ఇవ్వవా అంటున్నాడు ఇవ్వనను ఏమవుతుందో అన్నాడు వద్దు విష్ణుస్వరూపాయ బ్రాహ్మణాయ తుభ్యం నమ విష్ణుస్వరూపంగా అన్నం పెడుతున్నాను బ్రాహ్మణుడని కాదు అందుకని ఇచ్చేస్తాను కంటే నీ ఇష్టం ఇచ్చేయ్యి అన్నాడు ఆమె కంటి తీసి ఆయనకి ఇచ్చేసింది ఆయన అరిటాకు కింద పెట్టి ఆ ఔపోసన బట్టి భోజనం పూర్తి చేసి ఉత్తరాపోసణం బట్టి లేచి వెళ్ళిపోయాడు ఆయన ఇలా బయటికి వెళ్ళాడు ఆవిడ విస్తరెత్తింది భోజనం పెట్టడం ఎంత గొప్పో విస్తరెత్తడం అంత గొప్ప బాగా గుర్తుపెట్టుకోండి భోజనం పెట్టడం కన్నా విస్తరెత్తడమే గొప్ప ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో భోజనం పెట్టి పని పిల్లని పిలుస్తారు విస్తరణలు తీసేయమని ఫలితం వాళ్ళకి వెళ్ళిపోతుంది ఎవరు తీస్తారు అంటే యజమాని తీస్తాడు నేను ఈ విషయం గొప్పకి చెప్పుకుంటున్నాను అనుకోకండి నా ఇంట నేను ఎప్పుడైనా ఎవరికైనా పరమాత్మ నాకు దేవతార్చన చేసే శక్తినిస్తే వాళ్ళ విస్తళ్ళు నేనే ఎత్తుతాను ఎందుకనంటే అది గొప్ప కోసం కాదు అందరూ భోజనం చేసి లేచి వెళ్ళిపోతే రామకృష్ణ పరమహంస తన గడ్డంతో విస్తళ్ళు తీసేశాక గడ్డంతో తుడిచేవారు ఎందుకండి చేత్తో తుడవచ్చు కదా అంటే ఆయన అనేవారు పరదేవత ఇన్ని చేతులతో అన్నం తింది మా అమ్మ అన్నం తిన్నప్పుడు పడ్డ ఎంగిలిమితుకులు చేత్తో తుడవన మెత్తటి గడ్డంతో తుడుస్తానని తుడిచేవారు విష్ణు ఆ రోజు రాత్రి శ్రీ మహావిష్ణువు స్వప్నంలో దర్శనమిచ్చారు సీతమ్మ నీ చేతి అన్నం తిందామనుకున్నాను చిన్న పరీక్ష పెట్టి తిన్నాను అందరికీ అన్నం పెట్టే నారాయణమూర్తికి అన్నం పెట్టావు సీతమ్మ ఇవాళ నీ జన్మధన్యం నీ ఇంట లేకపోవడం అన్నది ఉండదు మీ వా మీ ఆయన బెంగ పెట్టుకున్నాడు ఐశ్వర్యం అంతా అయిపోయిందని అక్కర్లేదులే ఎంత పెట్టారో అంతా మీకు దొరుకుతుంది అన్నాడు మీ ఇంట అన్నదానానికి లోల్ లేనంత దొరుకుతుంది బెంగ పెట్టుకోకన్నాడు ఆ రోజు సాయంకాలం ఎప్పుడు దున్నే పొలమే యాభై ఏళ్ళ నుంచి దున్నుతున్నాడు ఆయన వెళ్ళి గుణపం పెట్టేదో తవ్వుతున్నాడు ఠంగున శబ్దం వచ్చింది చీకటి పడుతోంది బిందె పైకి తీసి ఏమిటే బింది వాసిని కట్టిందని ఇంటికి తెచ్చి గుడ్డ విప్పి వంపారు బంగారు కణికలు పడ్డాయి అందులో దాంతో అన్నదానం అలా చేస్తూనే ఉన్నారు వాళ్ళు కాబట్టి పూర్ణ అంటే తరిగిపోవడం అన్నది ఉండదు ఎప్పుడూ ఆ నిండుతనం అలాగే ఉంటుంది అది ఎక్కడి నుంచి వస్తుందంటే ఒక్కొక్క మహాత్ముడికి పెట్టినటువంటి అన్నం ఎవడో పరమేశ్వరుడు ఏదైనా గొప్ప అభ్యున్నతిని కల్పించాలి అంటే నూరు యజ్ఞములు చేస్తే కూడా రానంత ఫలితాన్ని కట్టపెట్టాలి అనుకుంటే ఎవరో ఒక పరమభక్తి తత్పరుడైనటువంటి వాణ్ణి ఇంటికి అతిథిగా పంపిస్తాడు ఏదో తినడానికి వస్తాడు ఆయన ఆయన తిని తృప్తి పొంది త్రేయించి కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయాడా సాల్రా నన్ను నమ్ముకున్న వాడికి ఇంత అన్నం పెట్టావురా అని ఈశ్వరుడు వాడికి ఎనలేని సుఖాలు ఇచ్చేస్తాడు కాబట్టి తొమ్మిది మూడుల తోరమును కట్టుకుంది ఆడది అంటే దానికి అర్థం ఏమిటంటే ఆమె పూర్ణత్వాన్ని పొందుతోంది ఎక్కడికి పూర్ణత్వం ఒకటి పక్క సున్న నుండి ఇక్కడ ఆమెకి లేదన్న మాట ఉండదు ఇల్లాలుగా అన్నిట పూర్ణత్వం ఇంట్లో లేదన్న మాట లేకుండా సంతోషంగా ఇంట లక్ష్మి చేరించినట్టే ఆ స్థితిని పొందుతుంది ఆ తోరాన్ని కట్టుకొని ప్రదక్షిణం చేస్తారు అమ్మవారి మూర్తిని నందుకే ఒక గోడ దగ్గరికి పెట్టారు వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు ఎందుకు పెట్టారంటే వరలక్ష్మి వ్రతం ఎంత గొప్పదో వరలక్ష్మి వ్రతం అనందు ప్రదక్షిణం అంత ముఖ్యం ప్రదక్షిణం చేయాలంటే మీరు గోడ దగ్గర పెట్టారనుకోండి ఎలా చేస్తారు మీరు చేయలేరు ప్రదక్షిణం చెయ్యాలంటే ఒక గది మధ్యలోకి ఉంచాలి ఉంచితే మీరు ప్రదక్షిణం చెయ్యగలరు ప్రదక్షిణం అన్న మాటకు అర్థం ఏంటి దక్షిణం అంటే కుడి వామ అంటే ఎడమ ప్రదక్షిణం దోషం అంటే చీకటి దోషం అంటే ఏదో తప్పు అని కాదు దోషము అంటే చీకటి అనే సంస్కృతంలో ప్రదోషం అంటే చీకటి పట్టడానికి ముందున్న కాలము ప్రదోషం అలాగే ప్రదక్షిణం అంటే దక్షిణం అంటే కుడి ప్రదక్షిణం ఎప్పుడూ కుడివైపుకు ఉంచి తిరుగుతా ఎప్పుడూ కుడివైపుకు ఉంచి తిరగడం అంటే ఏదో తిరగడం కాదు నేను ఇప్పుడు ఇలా అనుకోండి అప్పుడు ఈ రెండు మైకులు లేదా ఈ ఆసనం నా కుడి చేతి ఉంటాయి కదూ నేను ఇలా అనుకోండి నా కుడి చేతి ఉంటాయి నేను మళ్ళీ ఇలా అనుకోండి నా ఎడం చేతి ఉంటాయి కదా అలా ఒకసారి వెళ్ళినప్పుడు కుడి చేతి వేపుకుంది ఇలా తిరిగిస్తే ఎడంచేతి వేపుకుంది అలా రాకూడదు అది పరమ పూజనీయమైన వస్తువు దాని చుట్టూ తిరిగినంత మాత్రం చేత అది నీకు శక్తినిచ్చేయగలదు అనుకుంటే మౌనంగా మూడు మార్లు తిరుగుతారు ఒక్క మారైనా చాలు కల్పం ప్రకారం మూడు మాటలు ఆ ప్రదక్షిణం చేసేటప్పుడు ఎప్పుడూ కుడివైపే ఉండాలి అంటే ఏం చేయాలి అంటే చుట్టూ తిరిగి రావాలి నేను ఇప్పుడు ఈ ఆసనానికి చుట్టూ తిరిగి వచ్చాను అనుకోండి అప్పుడు ఏమవుతుంది ఇది నా కుడి చేతి వైపే ఉంటుంది కోటేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అన్నారు అనుకోండి నేను ఇలా వచ్చి ఇలా ఎక్కకూడదు ఇలా ఎక్కాను అనుకోండి ఆసనంలో కూర్చోవడానికి ఈ ఆసనం నాకు ఎడం వైపుకు వస్తున్నప్పుడు ఎక్కుతున్నప్పుడు అంటే ఎడం వైపుకి ఈ ఆసనాన్ని ఉంచాను అంటే ఇది పరమ పవిత్ర స్థలం ఇక్కడ కూర్చునే నేను శ్రావణ మాస చెప్తున్నాను కాబట్టి ఈ ఆసనానికి ఓ పవిత్రత ఉంటుంది దీంట్లో మీరు ఎవరు ఎందుకు కూర్చోలేదు ఇది ఆయన కూర్చుని ఇందులో నుంచి మంచి మాటలు చెప్తాడని దీనికి నేను గౌరవం ఇచ్చి కూర్చోవాలి కూర్చోవాలంటే ఇలా ఎక్కకూడదు నేను ఇలా తిరిగి వచ్చి ఇటువైపు నుంచి ఎక్కి కూర్చోవాలి అంటే అప్పుడు ఇది కుడి చేతి వైపు ఉంటుంది నాకు అంటే అసలు దీనికి ఆ గౌరవం ఇవ్వని నాడు నేను ఇందులో కూర్చొని గౌరవప్రదమైన విషయం చెప్పడానికి అర్హత లేని వాడిని అవుతాను ప్రదక్షిణం అంటే కుడి చేతి వైపు కుంచి గుండ్రంగా తిరుగుతారు దాని చుట్టూ తిరుగుతున్నాను అనుకోండి ఇప్పుడు ఈ ఆసనం చుట్టూ తిరిగాను అనుకోండి నేను ఇల్లాగా కుడి చేతి వైపే ఉంటుంది నేను తిరుగుతున్నప్పుడు కుడి చేతి వైపు ఉంచాను అన్న మాటకు అర్థం ఏమిటంటే అది పరమ పూజనీయమైనది అని గుర్తు ఇప్పుడు ఈ వేదిక మీద కూర్చున్నాను సాయిబాబా గారి మూర్తి ఎటు ఉండాలి అటు ఉండాలి ఎందుకని అయిన పరమ పూజనీయుడు పరమ పూజనీయుడైన సాయిబాబా గారి మూర్తిని తెచ్చి ఇటు పెట్టకూడదు ఎడంచేతి ఉంటే అప్రధానుడు అవుతాడు కుడి చేతి వైపు ఉంటే ప్రధానుడు అవుతాడు అందుకే పూజ చేసేటప్పుడు కానీ వ్రతం చేసేటప్పుడు కానీ ఏ పదార్థాన్ని ఎడంవైపు నుంచి తీయకూడదు మీరు ఎడంచేతి వైపు నుంచి ఏదైనా ముట్టుకుని ఇలా తీశారనుకోండి దూష్యం అవుతుంది వెంటనే అంటే అసలు పవిత్రత లేదు వస్తువులన్నీ కుడివైపు ఉంచుకోవాలి వ్రతం చేసేటప్పుడు అన్నీ కుడివైపు పెట్టుకుని కూర్చోవాలి మీరు ఏది తీయండి కుడి చేతి వైపు నుంచే తీయాలి తప్ప ఎడం చేత్తో తీసి కుడి చేత్తో పట్టుకోకూడదు కాబట్టి ప్రదక్షిణం ఇప్పుడు అమ్మవారు మధ్యలో ఉంది చుట్టూ తిరుగుతున్నారు గుండ్రంగా తిరుగుతున్నప్పుడు ఆవిడ కుడి చేతి వేపుకుంది కానీ తిరుగుతున్నప్పుడు పదఘట్టనము వినపడకూడదు పాదముల యొక్క చప్పుడు గట్టిగా దమ్ దన్ అని వినపడడం కానీ కలశ కదలడం కానీ కలశలోకి ప్రకంపన రావడం కానీ జరగకూడదు అంటే బహుమెల్లగా నడవాలి ఆ నడిచేటప్పుడు రెండు చేతులు జోడించి అమ్మవారు సింహాసనంలో కూర్చుని ఉండగా ఆవిడ చుట్టూ నేను తిరుగుతున్నానన్న భావనతో తిరగాలి మూడు మార్లు తిరిగి పంచాంగ నమస్కారం చెయ్యాలి ఆడవారికి సాష్టాంగ నమస్కారం లేదు ఒక్క పురుషుడికే సాష్టాంగ నమస్కారం తప్ప ఆడవారికి సాష్టాంగ నమస్కారం ఏ కారణం చేత చేయకూడదు ఒకవేళ చేశారనుకోండి మీరు కూర్చున్న మీరు వ్రతం చేస్తుంటే మీరు ఎవరిని ఉద్దేశించి వ్రతం చేస్తున్నారో ఆ దేవత మీరు దేవాలయంలో చేస్తే దైవము సిగ్గుతో తలంచుకుంటారు ఎందుకో తెలుసా ఆడదానికి మినహాయింపించాడు పరమేశ్వరుడు అసలు ఈ సృష్టి అంతా కూడా స్త్రీ యొక్క శరీరము కింద భాగంలోంచి ఎక్కడి నుంచి బయటికి వస్తోందో బయటికొచ్చినటువంటి ఈ సృష్టిలోని జీవులన్నీ స్త్రీ యొక్క శరీరము పై భాగంలో ఉన్నటువంటి ఏ స్థనముల వలన పోషింపబడుతున్నాయో ఆ రెండే సృష్టికి స్థితికి కారణాలు లేని జగత్తు లేదు కాబట్టి అంత పరమ పవిత్రమైనటువంటి ఆ రెండు నా మ్రోలను నమస్కరించేటప్పుడు భూమికి తగలవలసిన అవసరం లేదు మినహాయింపు ఇస్తున్నాను పంచాంగ నమస్కారం చ అందుకే ఆడవాళ్ళు సాష్టాంగం చేరు నేల మీద పడరు పంచాంగ నమస్కారం అంటే మీకు బాగా అర్థం అంటే కడుపు తగలకుండా అనుకోండి గుండెలు తగలకుండా చేతులు కింద పెట్టి వంగి తల తాటించి నమస్కారం చేస్తారంతే ఏమైంది చారుమతి వృత్తాంతంలో ఆమె ప్రదక్షిణం చేస్తోంది ప్రదక్షిణం చేస్తున్నప్పుడు ఒక మాట చెప్పారు వాళ్ళకి ఆవిడ చేస్తోందని నమ్మి ఆవిడ లక్ష్మీదేవి నాకు ఇలా చెప్పిందంటే అత్తమామలు ప్రోత్సహించారు భర్త ప్రోత్సహించాడు నువ్వు అలాగే చెయ్యన్నారు ఆవిడ చెప్పిన మాట విని ఊళ్ళో వాళ్ళందరూ సంతోషించారు వాళ్ళందరూ కూడా వచ్చారు వ్రతం చేసుకుంటాం అందరూ కలిసి వ్రతం చేశారు అందరూ కలిసి వ్రతం చేసి అమ్మవారికి ప్రదక్షిణ చేస్తున్నారు ఏమొచ్చిందప్పుడు వాళ్ళకి ఆభరణములు అమరై మీరు బాగా చదువుతుంటారు కథ వింటూ ఉంటారు ఏదో మొదటి ప్రదక్షిణం చేసినప్పుడు కొన్ని ఆభరణాలు రెండో ప్రదక్షిణం చేస్తే కొన్ని ఆభరణాలు మూడో ప్రదక్షిణం చేస్తే కొన్ని ఆభరణాలు అమరై ఎందుకవి అందులో ఎన్ని అల బంగారం ఉందో చూసుకోవడానికే కాదు ఆభరణములు అమరాయి అన్న మాటకు అర్థమయ్యేటో తెలుసా ఆభరణము దేని కొరకు అంటే మూల విస్తువు యొక్క అందమును ఉద్దీపింపచేయుట కొరకు ఒక ఆభరణం పెట్టుకున్నారనుకోండి అది ఎవరు పెట్టుకున్నారో వాళ్ళ యొక్క అందాన్ని పెంచుతుంది ఇక్కడ బాహ్యంలో అందం పెంచడం ఒకెత్తు ఆంతరమైన అందం పెరుగుతోంది మొ కాళ్ళకి మంజీరములు వచ్చాయి కాళ్ళకి మంజీరములు వస్తే ఏమవుతుంది ఆమె ఆ ఇంట లక్ష్మి ఆమె నడిచి వెడుతోందనుకోండి పాద మంజీరముల యొక్క ధనులు వినపడాలి పరమ మంగళ ధనులు అని లక్ష్మీదేవి ఇంట నడిచిన ధనులు కొన్ని వినపడతాయి ఏమిటవి అంటే ఆడవారు పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరముల యొక్క ధ్వనులు మొలకి వడ్డాణం పెట్టుకుంటారు ఆ వడ్డాణం పురుషుడు పెట్టుకుంటే అంటే పూర్వం మహారాజులు పెట్టుకునేవారు మేఖలా అని చెప్పి తమిళ దేశంలో ఒక పెద్ద గ్రంథం రాసింది ఒక ఆవిడ మేఖలా అంటే ఆడవారు పెట్టుకుంటే దానికి చిరుగంటలు ఉండాలి కొనకాంచేతరచంద్రపద అని వర్ణిస్తారు శంకరాచార్యుల వారి సౌందర్యలో చిరుగంటలతో ఉండాలి వడ్డానం తప్ప అసలు ఏమీ లేకుండా పెట్టుకుంటే అది బెల్ట్ అంటారు అది మగవాళ్ళు పెట్టుకుంటారు బెల్ట్ పంచ జారిపోకుండా పైన పెట్టుకుంటారు తప్ప ఆడవారు బెల్ట్ కాదు పెట్టుకునేది వడ్డానం పెట్టుకుంటారు వడ్డాణం అంటే కేవలం నడుములతో పెట్టుకునేది కాదు చిరుగంటలతో కూడుకుని ఉంటుంది అమ్మవారు నడిచి వెళ్ళిపోతుంటే అన్ని ధనులు వినపడతాయి ఆవిడ పాద మంజీరముల ధనులు వినపడతాయి ఆవిడ చేతుల గాజుల సవ్వడలు వినపడతాయి ఆవిడ మంగళసూత్రముల యొక్క శతమానములు ఇతర ఆభరణములతో ఉరుసుకున్న ధనులు వినపడతాయి ఆవిడ చిరునవ్వులు నవ్వుతూ వెడుతున్నప్పుడు ఆవిడ తాంబూలపు సువాసనలు వస్తాయి అమ్మ అందుకే మరాళి మందగమన ఆవిడ మెల్లగా నడిచి వెడుతుంటే పరమహంసలైనటువంటి వారు అమ్మవారిని ఉపాసన చేస్తుంటే ఆవిడ నడిచి వెడుతున్నప్పుడు ఆవిడ పాదములకు పెట్టుకున్న మంజీర ధనులు కూడా వినపడతాయి ఆడవారి పాదములకు పెట్టుకునేటటువంటి మంజీరములు లక్ష్మీత్వమునకు లక్ష్మీదేవి యొక్క తత్వమునకు ప్రతీక ఆమె లక్ష్మిగా ఇంట నడుస్తోంది అంటే ఆ ఇంట లోటు లేదు ఆమె భర్తకి ఆయుర్దాయమునకు లోటు లేదు ఆ ఇల్లు సర్వ సౌభాగ్యాలతో విలసిల్లుతుంది కదా చూడు చెప్పాడు సర్వసంపత్కరం శీఘ్రం పుత్ర పౌత్ర ప్రవర్ధనం సర్వ సౌ వ్రతానా ఉత్తమం నామా సర్వ సౌభాగ్యదాయకం అని కదు పరమశివుడు చెప్పింది అపారమైన సౌభాగ్యం ఇస్తుంది పుత్ర వృద్ధి చేస్తుంది ఐశ్వర్యాన్ని ఇస్తుంది ఒక ఆడది ఒక కుటుంబాన్నంతటిని ఎలా వృద్ధిలోకి రాగల తీసుకురాగలదో చెప్పగలిగిన వ్రతం పురుషుణ్ణి కూడా ఆయుర్దాయంలో నిలబెట్టి బతికుండేటట్టు చేయించగలిగినటువంటి వ్రతం ఆడది ఎంత శక్తివంతమైన ఉపాసన ఏడాదికొక్క రోజు చేసిన ఇల్లు నిలబెట్టగలదో నిరూపించగలిగినటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం అటువంటి వ్రతం చేస్తే వాళ్ళకి ఆభరణములు అమరై ఆభరణములు అంటే చేతికి గాజులు వేసుకుంటారు ఆడవాళ్ళు అవి సౌభాగ్య సూచన ఎందుకని అంటే చూడండి పురుషుణ్ణి నిప్పి పొడుస్తుంటారు ఎక్కడికో బదిలీ అయ్యాడు అనుకోండి ఆయన ఒక్కడే ఉంటున్నాడు పాపం ఏదో ఆయనే ఉంటాడు చెయ్యి కాల్చుకున్నాడు అంటారు ఎందుకని అంటే ఆయనే వంట చేసుకున్నాడు అని అర్థం చెయ్యి కాల్చుకున్నాడు అంటే శిక్ష ఆయనకి వడ్డి పెట్టేవాడు లేడు ఆయనకు ఆయనే వడ్డించుకుంటున్నాడు ఏ ఇంటికి వెళ్ళాలండి పది రోజులు అయిపోయింది వచ్చే శని ఆదివారాలు సెలవు పెడదాం స్వామివారం కూడాను అన్నాడు అనుకోండి ఓ గాజుల చేతి భోజనం మనసు మనసుపోయింది ఏమిటోయ్ అంటారు గాజుల చేతి భోజనం మీదకి అన్న మాట వేళాకోళం కాదు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి నువ్వు విష్ణుస్వరూపానికి నిత్యానపాయని తన కోసం వండుకు తినడంలో ఎంత బాధపడుతోందో ఆ వండి నీకు పెట్టాలని నీ భార్య ఎంత తాపత్రయపడుతోందో అది నీ అదృష్టం జీవితంలో ఆమె వడ్డిస్తుంటే ఆమె గాజులు గల్లు అంటుండగా అన్నం పెడితే నువ్వు తినగలిగితే ఆమె అలా భర్తకి పెట్టుకోగలిగితే ఆవిడ మహానైవేద్యం పెట్టుకుంది నువ్వు నీ ఇంట లక్ష్మి చేతి అన్నాన్ని నువ్వు తింటున్నావు అది నీకు ఆయుర్వర్ధనం ఆ అన్నం పెట్టే శక్తి ఆవిడికి మిగులుతుంది తినే అదృష్టం నీకు మిగులుతుంది అందుకు తూర్పు తిక్కు తిరిగి వంట చేస్తారు ఎందుచేత అంటే ఇంటి యజమాని యొక్క ఆయుర్దాయం బాగుండాలి అని కాబట్టి ఆభరణములు అమరాయి అన్న మాటకి అర్థం బాహ్యంలో అందగించింది ఆంతరమునందు ఆవిడ పెట్టుకున్న ఆభరణముల చేత ఆ ఇంటి అందరూ సంతోషంగా ఉన్నారు అనడానికి అది ప్రతీక ఆవిడికి బాహ్యమునందు కనబడ్డాయి ఎందుకని అంతటికీ కూడా అది ఆదర్శము కావాలి కాబట్టి నమ్మి నువ్వు ఇప్పుడు ఆ వ్రతం చేసావు నీకే వస్తుంది అదే వస్తుంది ఇప్పుడు చమత్కారం ఏమిటంటే ఆ వ్రతంలో ఇన్నీ చేసావు తన కోసం ఏమైనా ఉందా ఇవన్నీ భర్త కోసం అత్తమామల కోసం బిడ్డల కోసం పుట్టింటి వారి కోసం మరి నీ కోసం నాకేం కావాలండి అవన్నీ వాళ్ళందరూ బాగుంటే నేను బాగుంటాను అంతే నాకేం అక్కర్లేదు ఇది ఆడదాని గొప్పతనం అందుకే ఇలాంటి వ్రతాన్ని మొగాడికి వాళ్ళ ఆడదానికి ఇచ్చారు అంత ఉదార హృదయం అంత విశాల హృదయంతో నాకేం కావాలి ఆయన బాగుండడం కన్నా నాకేం కావాలి మా అత్తమామలు బాగుండడం కన్నా నాకేం కావాలి నా భావమరుతులు బాగుండడం కన్నా నాకేం కావాలి మా పుట్టింటి వారు బాగుండడం కన్నా అనగలిగిన విశాల హృదయం ఆడదానికే ఉంది లోకల్లో అందుకే వరలక్ష్మి వ్రతం గురించి అడిగేటప్పుడు పార్వతీదేవి అంత జాగ్రత్తగా అడిగింది ఇది ఎవరి కోసం అడుగుతున్నానంటే నాధా ఏ వ్రతం యద్వ్రతం పావనం స్త్రీనాం స్త్రీలు చేస్తే పరమ పావనమై వాళ్ళ యొక్క అభ్యున్నతికి కారణమవుతుందో అటువంటి వ్రతాన్ని నాకు ఉపదేశం చేయండి అంది అప్పుడు దీన్ని చెప్పారు ఈ వ్రతానికి పరిసమాప్తి ఎక్కడో తెలుసా రెండు రకములైనటువంటి దానం చేస్తారు ఇంకొక సువాసినిని పిలుస్తారు పిలిచి ఆవిడికి ఏదో పసుపు రాసి పారాణి పెట్టి బొట్టు పెట్టి ఆవిడికి సువాసిని సంబంధమైనటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి గాజులు పసుపు కుంకం అసలు ఎనిమిది సువాసిని వస్తువులని భాస్కర రాయలు వారు లలిత సహస్రనామ స్తోత్ర భాష్యంలో చెప్పారు అలాంటి రోజున అలాంటి వస్తువులు ఇవ్వాలి అసలు అనుములు టాటాకు ఆ తర్వాత విరిగిపోయినటువంటి ఆవు పాలు ఇలాంటివి ఎనిమిది వస్తువులు ఉన్నాయి ఆ ఎనిమిది వస్తువుల్ని కూడా తీసుకొచ్చి ఒక సంచిలో వేసి బహుమానం చేస్తారు అలా బహుమానం చేస్తే సౌభాగ్య వస్తు ప్రదానం చేసినట్టు దాని చేత సౌభాగ్యం నిలబడుతుంది కాబట్టి ఆడవారికి ఇచ్చినప్పుడు ఒక మాట చెప్తారు ఇందిరా ప్రతిగృహాతు ఇందిరా వైదాతి చా ఎవరిస్తున్నారు లక్ష్మీదేవి ఇస్తోంది నా ఇంట నా భార్య వ్రతం చేసిస్తే ఎవరు నా భార్య నా ఇంట లక్ష్మి ఆమెయే కాబట్టి లక్ష్మి ఇస్తోంది లక్ష్మి ఎవరికి ఇస్తోంది లక్ష్మీకే ఇస్తోంది ఆమె ఎవరు ఆమె లక్ష్మే నా పక్కింటి వారి భార్య లక్ష్మి నా ఇంట్లో నా భార్య లక్ష్మి ఎవరి ఎవరికి ఇస్తున్నారు లక్ష్మి లక్ష్మికి ఇస్తోంది ఇందిరా ప్రతిగృహాతూ ఇందిరా దాతి చ లక్ష్మి లక్ష్మికి ఇస్తోంది ఎంత అపురూపం లక్ష్మి లక్ష్మికి ఇస్తే లక్ష్మి పుచ్చుకుంటోంది నేను అద్దం దగ్గరికి వెళ్లి నుంచి బొట్టు సరిగ్గానే పెట్టుకున్నానా అని చూసుకున్నాను అంత గుండ్రంగా రాలేదు అనిపించింది ఇప్పుడు ప్రతిబింబానికి దిద్దుతానా బింబానికి దిద్దుతానా నేను పెట్టుకున్న బొట్టు గుండ్రంగా లేకపోతే వేలుతో సర్దుకుంటాను సర్దుకుంటే ప్రతిబింబానికి గుండ్రంగా ఉందనుకోండి ఓ బింబానికి గుండ్రంగా ఉంది బింబ ప్రతిబింబముల మధ్య లేనట్టే ఈమె లక్ష్మి ఆమె లక్ష్మి ఇద్దరూ లక్ష్ములే ఈమెకి ఈమె లక్ష్మిగా ఉండి నా శాంతికి కారణం ఆమె లక్ష్మిగా ఉండి నా అభ్యున్నతికి కారణం ఎలా అంటే నేను ఇలా వీధిలోకి వచ్చాను ఎదిరింటి ఇల్లాలు బయటికి వచ్చింది నేను వెంటనే ఆవిడ పాదాల వంక ఒకసారి చూసి మనసులో ఒక నమస్కారం చేసుకుని చెప్పులేసికెళ్ళిపోయాను ఏదో ఇలా అనలేదు ఇలా ఒక్కసారి పాదాల వంక చూసి ఇలా కళ్ళు మూసుకుని చెప్పులేసి వెళ్ళిపోయాను నా తల్లి లక్ష్మి ఎందుకంటే ఆవిడ గృహలక్ష్మి గృహే గృహే ఆవిడ ఎక్కడెక్కడ ఎలా ఉంటుందో ఇంద్రుడికి చూపించింది కైలాసే పావతీ థీరోధే సింధు కన్యకా స్వర్గే చ సర్గలక్ష్మిత్వంక్ష్మి భూతంఠే చహాలక్ష్మి సరస్వతీ గంగా చ తులసీ సావిత్రీ బ్రహ్మలోకగా కృష్ణ ప్రాణాదిదేవింగోలోకే అధికా స్వయం రాసే రాసే స్వరీ తం బృందా బృందావనే ఆవిడ ఎక్కడెక్కడ ఏ లోకంలో ఏ పేరుతో ఉంటుందో చెప్పి రాజ్యలక్ష్మి రాజగే హే గృహలక్ష్మి గృహే గృహే మహారాజు గారి దగ్గర అయితే రాజ్యలక్ష్మి ప్రతి ఇంట్లో గృహలక్ష్మి కాబట్టి ఇప్పుడు నా ఎదురింటి అయిన భార్య ఎవరు లక్ష్మి నేను పూజ చేసి బయటికెడుతుంటే లక్ష్మీదేవే నాకు కనపడింది చూడరా నా పాదాలని ఆవిడ పాదాల వంక చూసి నమస్కారం చేసి వెళ్ళిపోయాను అనుకోండి ఆ నమస్కారం లక్ష్మీదేవికి అందుతుంది నా భార్య విషయంలో నమస్కారం ఉండదు చిన్నది నమస్కారం చేయకూడదు కానీ ఆమె నా ఇంటి లక్ష్మి నా సమస్త అభ్యున్నతలకు కారణం ఆమెయే అందుకే వేదంలో ఒక మాట ఉంది అసలు ఇంటికి ఆస్తికంతటికి యజమానురాలు ఎవరో తెలుసా వేదంలో భార్య భర్త కాడు ఆస్తికంతటికి యజమానురాలు భార్యయే మంగళసూత్రం కట్టగానే అంతా ఆవిడిదే అవుతుంది నేను డబ్బులు పెట్టి గోదానం చేశాను అనుకోండి సగం ఆవిడికి ఎందుకు ఎడుతుందో తెలుసా ఆవిడ డబ్బుల్లోంచి గోవుని గురి దానం చేసినందుకు సగం నాకు డబ్బు ఆవిడది కాబట్టి సగం ఆవిడికి అంతకుముందు నేనే సంపాదించింది అయినా కూడా ఇప్పుడే నేను సంపాదిస్తున్నది అయినా కూడా ఎందుకంటే సహజంగా ఆవిడ ఇంటికి యజమాను రాదు నేను అబద్ధం చెప్పాను అనుకుంటే మీరు వివాహ ప్రకరణానికి సంబంధించి వేద వ్యాఖ్యానాలు చూడండి అంత పెద్ద స్థానం ఇచ్చి గౌరవించింది వేరొక ఇల్లాలికి వేరొక శ్వాసి దానం చేస్తారు దాంతో ఒక స్థాయిలో పూర్తవుతుంది అసలు వరలక్ష్మీ వ్రతం అంతా ఎప్పుడు పూర్తవుతుంది అంటే ఒక మాట చెప్పారు అది పూర్తి అయింది అని ఎప్పుడు పిలవాలంటే వృద్ధుడైనటువంటి ఒక బ్రాహ్మణుణ్ణి పిలవాలి గంధాది వృద్ధభూ సుశీలం వృద్ధభూసు భూసురం సుశీలం మంచి నడవడ కలిగినటువంటి వృద్ధుడైనటువంటి భూసురుడు వృద్ధుడైన భూసురుడు అన్న మాటకి రెండర్థాలు ఉంటాయి వృద్ధుడైన బ్రాహ్మణుడు అంటే శరీరమునందు వయసు చేత వృద్ధుడైన వాడు ఒక అర్థం ఆయన వయస్సుతో నీకు సంబంధం లేదు ఆయన జ్ఞానము చేత వృద్ధుడైనటువంటి వాడు పిలిచి కూర్చోపెట్టి గంధాది చందనాన్ని తీయాలి మన ఇంట సానా గంధపు చెక్క ఉండాలి ఎందుకంటే ఏది పడితే అది చర్మానికి రాస్తే పొక్కుతుంది చందనానికి ఆ ఇబ్బంది ఉండదు నిజంగా తీసిన చందనం చల్లగా ఉంటుంది చందనాన్ని అలంకారం చేస్తే వెంటనే అతిథి రూపంలో ఉన్నటువంటి విష్ణువు ప్రీతి చెందుతాడు అది విష్ణువుకి సమర్పణ అయిపోతుంది అందుకే ఎవరింటికన్నా భోజనానికి పెడితే ఇంట ఏం చేస్తారంటే భోజనం అవగానే చందన పాత్ర తీసుకొచ్చి అక్కడ పెడతారు వాళ్ళు అలంకారం చేయరు అక్కడ పెడతారు పెడితే ఏం చేస్తారంటే చందనం తీసి చీ కడుక్కొని కాళ్ళు కడుక్కుని వచ్చిన తరువాత ఆ చందన పాత్రలోంచి కొంచెం చందనం తీసి తలం ఇలా పెట్టుకుంటారు చందనం పెట్టేసుకున్నాడు అంటే భోజనం అయిపోయింది అని గుర్తు చందనం పెట్టుకోవడానికి చందనం ఇస్తే ఆయన చందనాలంకృతుడైతే విష్ణువు చందనము చేత అలంకృతుడైపోతాడు అది విష్ణు ప్రీతికి కారణమైపోతుంది అందుకని ఇంట ఎవరైనా వస్తే వారికి పెట్టిన భోజనం దేనితో పూర్తవుతుంది అంటే చందనం ఇవ్వడంతో పూర్తవుతుంది అందుకే మీరు ఎప్పుడైనా చూడండి ఇంటికి ఎవరినైనా పిలిచారనుకోండి మేము మీకు అన్నం పెడతామండి మీరు అన్నం లేని వాళ్ళు కదండి మా ఇంట్లో బూట్లు వేసుకుని తెల్లబట్టలు వేసుకుని కొంతమంది నించుంటారు మీరు కంచం పెట్టుకుని అడుక్కు తినే వాళ్ళల్లా ఒక్కొక్కడి దగ్గరికి పెడితే ఓడు పప్పు ఓడు కూర ఓడు పచ్చయి వేస్తాడు విందు పన్నెండు నుంచి రెండు రెండు పనికి వస్తే అన్నం ఉండదు అలా ఉండవు శుభలేఖలు శుభలేఖలు భోజనం పెట్టడం అంటే కూర్చోబెట్టి వడ్డన చేస్తారు మేము అన్నం పెడతామండి అందరు విందు ఇంకోటి అలా రాయరు దేవతార్చన అంటారు అప్పుడు ఏమిస్తావు అన్నం అన్నంలోకి పప్పు లేకపోతే ఫలానా చోటు నుంచి కాజాలు తేబడను ఇలా ఉండవు అందులో మదర్పిత చంద మదర్పిత చందన తాంబూలాది సత్కారములను గ్రహించి ఈ రెండే రాస్తారు ఎందుకో తెలుసా వచ్చిన వాడిని నువ్వు పరిపూర్ణంగా సత్కరించేశావని ఏమిటంటే గౌరవించావని గుర్తు తాంబూలం ఇస్తారు తాంబూలం అంటే డబ్బులని కాదు నా ఉద్దేశం తమలపాకులు వక్కలు పళ్ళు పెట్టి ఇస్తే ఇంటికొచ్చిన వాణ్ణి పరిపూర్ణంగా గౌరవించినట్టు అందుకే విరాట పర్వంలో కూడా ఉత్తరతో తాంబూలం ఇప్పిస్తాడు ఆ విరాట్ రాజు గారు అర్జునుడికి గురువు గౌరవనీయుడు అని కాబట్టి చందన నీకు గంధం రాస్తాను ఎప్పుడు రాస్తావు లోపలికి ఎడుతున్నప్పుడు పువ్వులు ఇవ్వడం లేకపోతే నీళ్లు తల్లడం ఆ వచ్చిన వాళ్ళందరి మీద ఒళ్ళు తెరిచిపోయేటట్టుగా రాయడం లేకపోతే సెంటుకొచ్చి వాడికి పరిశం పడుతుందేమో చూడకుండా కొట్టేయడం అవి కాదు అలంకారాలంటే ఆయన కడుపు నిండా భోజనం చేసి అందరి దగ్గర బ్రేవ్ మన శబ్దాలు వినపడాలి అలా తిని వాళ్ళు లేచి కాళ్ళు కడుక్కుని వెడుతూ ఉంటే వాళ్ళకి అలంకారం చేస్తారు అంటే చందనం రాస్తారు వాళ్ళకి అలా చందన తాంబూలాది సత్కారములను గ్రహించి అందుకని వ్రతం ఎప్పుడు పూర్తవుతుంది అంటే చందనాది చందనాభిలంకృత్వ ఆ చందనము మొదలైనటువంటి వాటితో సుశీలం వృద్ధభూసురం వృద్ధుడైనటువంటి బ్రాహ్మణుణ్ణి తీసుకో తీసుకొచ్చి కూర్చోపెట్టి అమంత్రకం అంటే మంత్రం చెప్పక్కర్లేదు కాస్త చందనం ఆయనకి రాసి కాసిన అక్షతలు ఆయన పాదాల మీద వేసి కాసిన పువ్వులు ఆయన పాదాల మీద వేసి పుష్పహారం వెయ్యరు పరపురుషుడి మెడలో స్త్రీహారం వేయకూడదు ఒక్క భర్త మెడలోనే వేస్తుంది అందుకని పుష్పములు పాదముల మీద వేసి అప్పుడు ఏం చెయ్యాలి అన్నది కూడా శాస్త్రం చెప్పింది ఏం చెయ్యాలి అంటే తస్యాం అప్పుడు దత్వా చవాయనం ద్వాదశప సంయుతం అపూపము అంటే పిండి వంట వండిన అన్నం కానీ వండిన కూరలు కానీ వండని పళ్ళు కాయలు కానీ ఇవ్వకూడదు వండినటువంటి పిండి వంటలు పన్నెండు ఇవ్వాలి పన్నెండు అంటే పన్నెండు రకాల పిండి వంటలు చేయించావు మంచిదే పన్నెండు రకాలు చేయించలేదు పన్నెండు ఉండ్రాళ్ళు పెట్టు పన్నెండు అంకెకి తగ్గకూడదు పన్నెండు అంకె ఎందుకు అంటే పన్నెండు నెలలకి సంకేతం పన్నెండు నెలలలోనూ నువ్వు దానాలు చేసినట్టే బ్రాహ్మణ పూజ చేసినట్టే ద్వాదశాపు ఉపసంయుతం అవి పిండి వంటలయ్యి ఉండాలి ఆ పిండి వంటలు పన్నెండింటిని వాయనంగా పెట్టి సుశీలం వృద్ధభూసురం ఆ బ్రాహ్మణుడికిచ్చి ఆయన దగ్గర ఇందిరా ప్రతికృహాకు ఇందిరా వైద్యాతిచా ఉండదు ఆయన విష్ణుస్వరూపంగా భావన చేసి నీకు అనడం వస్తే విష్ణుస్వరూపాయ బ్రాహ్మణాయ తుభ్యం నమ నీకు అనడం రాకపోతే వంగి రెండు చేతులు ఇలా పెట్టకు ఈ చెయ్యి మీద ఈ చెయ్యి వెయ్యాలి ఎందుచేత అంటే ఆయన ఇలా నిలబడ్డాననుకోండి ఆయన ఇలా నిలబడినప్పుడు ఆయన కుడి పాదం ఇటుంటుంది ఆయన ఎడం పాదం ఇటుంటుంది నేను ఇలా పెట్టాను అనుకోండి ఎడం పాదం మీద కుడి చెయ్యి కుడి పాదం మీద ఎడంచెయ్యి పెట్టినట్టు అవుతున్నప్పుడు దోషం వస్తుంది నేను కుడి చెయ్యి ఎడంచెయ్యి మీద పెట్టి పాదములను ఎప్పుడూ ముట్టుకోకూడదు ఎవరికైనా పెద్దలకి నమస్కారం చేసేటప్పుడు వాళ్ళ పాదాలు ఏ కారణం చేత ముట్టుకోవడానికి వీళ్ళు స్పృశించకూడదు అది ఒక్క మంత్రోపదేశం చేసినటువంటి గురువుగారై గురువుగారు అనుగ్రహిస్తే అప్పుడు ఒక్కసారి గురువుగారి పాదాల మీద తలపెట్టి నమస్కరిస్తారు మిగిలిన సమయాలలో పెద్దలు నమస్కరిద్దాం అనుకుంటే వారు నిలబడిన చోట భూమిని ముట్టుకోవాలి ఇలా రెండు చేతులతో ముట్టుకుని నమస్కారం చేయాలి తప్ప వాళ్ళ పాదాలు ముట్టుకోవడం దోషభూ ఇష్టం తప్పు అలా ఎప్పుడు చేయకూడదు అసలు అలా ముట్టుకోకూడదు కాబట్టి అలా నమస్కారం చేసి ఆయన అక్షతలు వేస్తాడు అది చెప్పక్కర్లేదు కదా కథలో ఆయన అక్షతలు వేసి ఆశీర్వచనం చేస్తాడమ్మా దీర్ఘ సుమంగళి భవ పుత్రపుత్ర అంటాడు ఆయన అన్న మాట విష్ణు నోటి నుండి వచ్చిన మాట దాని చేత వ్రతము అక్కడితో పూర్తవుతుంది నీకు సంతోషం ఉంది బోలెడంత మంది లక్ష్మీదేవుల రూపాలలో సువాసినులు నీ ఇంట్లోకి రావాలనుంది లోపలికి పిలుస్తారు పిలిచి పేరంటం అంటారు సాయంకాలం వేళ తెలుగు సంప్రదాయంలో పేరంటం పిలిచామండి అంటారు అనేక మంది సువాసినులు వస్తారు వచ్చిన వాళ్ళందరినీ